హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు మరికాసేపట్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే విడుదల చేయబోతున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే రెండు శుభవార్తలు అయితే ప్రకటించారండి. ఈ రోజున రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే పడుతున్నాయి. సో అంటే విడుదల చేస్తున్నారు. ఈ డబ్బులు అనేది ఎవరెవరికి పడతాయి అనే దానికి సంబంధించి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధుల పథకంలో భాగంగా 16 విడత డబ్బులను అనగా 2000 రూపాయలను మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి రైతుల ఖాతాలలోకి అయితే విడుదల చేస్తున్నారండి. అయితే ఈ డబ్బులు అనేది మీ ఖాతాలోకి పడాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అయితే నమోదు చేసుకుని ఉండాలి. మీరు మీ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా చేసుకుని ఉండాలన్నమాట. సో ఈ యొక్క రెండు లింక్స్ ఎవరైతే చేసుకుంటారో అటువంటి రైతులందరికీ అనగా రైతు భరోసా పిఎం కిసాన్ పథకంలో భాగంగా 53.58 లక్షల మంది ఖాతాలలోకి 2000 రూపాయల చొప్పున నేరుగా 1078 కోట్ల రూపాయలనైతే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు మనకు జమ అయితే చేయబోతున్నారన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక పథకం వచ్చేసి సున్నా వడ్డీ అండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం కింద 2021-22 రబీ అలాగే 2022 ఖరీఫ్లో రుణాలు తీసుకుని సకాలంలో చెల్లించినటువంటి మనకు 10.78 లక్షల మంది అన్నదాతల ఖాతాలలోకి అంటే అకౌంట్లలోకి 215.98 కోట్ల రూపాయలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సున్నా వడ్డీ పథకాల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వడ్డీ సొమ్మునైతే జమ చేస్తున్నారండి. అంటే మీరు 1,00,000 రూపాయల లోపు రుణాలు తీసుకుని ఆ రుణాలని మీరు సకాలంలో తిరిగి వడ్డీతో సహా చెల్లిస్తే వడ్డీ డబ్బులు మాత్రం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు సంవత్సరం ఒకసారి అయితే మనకు నేరుగా ఖాతాలలోకి అయితే జమ చేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2021-22 మనకు రబీ మరియు ఖరీఫ్ సీజన్లలో ఎవరైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఇంట్రెస్ట్తో సహా సకాలంలో తిరిగి చెల్లించారో అటువంటి రైతుల ఖాతాలలోకి వడ్డీ డబ్బులు అయితే పడబోతున్నాయి. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడుతున్నాయి కదా. వీటికి సంబంధించి పేమెంట్ స్టేటస్లు, అర్హుల లిస్టులు చెక్ చేసుకునేందుకు నేను మీకు వీడియోలో కంప్లీట్గా అయితే నేను మీకు లింక్స్ అయితే ఇస్తాను. ఆ లింక్స్ ద్వారా మీ యొక్క ఫోన్లలో మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మీకు అర్హుల లిస్టులు, పేమెంట్ స్టేటస్లు కూడా చెక్ చేసుకోవచ్చు. మనకు మరి కాసేపట్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా ఈ యొక్క రైతుల ఖాతాలలోకి రెండు పథకాలకు సంబంధించి డబ్బులను విడుదల చేస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.